Hey guys, welcome to my new vlog. ఇప్పుడైతే మనము యాడికి కోనకు వచ్చినాము. కానీ ట్విస్ట్ ఏంటంటే కోన దగ్గరికి వచ్చేసరికి వెనకాల నీళ్ళు లేవు, వెనకాల నీళ్ళు లేవు. ఇదో అదే కోన, అక్కడ నుంచి వాటర్ ఫాల్ విపరీతంగా పడుతుంది అనమాట. కానీ ఇప్పుడు వచ్చి చూసుకుంటే నీళ్ళే లేవు అసలు. చెప్పినా మనోనికి, ఇదో నీళ్ళు తాగుతున్నాడే మనోనికి చెప్పినా, దాంట్లో నీళ్ళు లేవు, పద్దు వద్దు పోయేది ఇంటికి పోదాంపా అంటే, ఏ నీళ్ళు ఉన్నాయి నీకు తెలుదు మనోడే వదిలినట్టు చెప్తున్నాడు. వచ్చి చూస్తే నీళ్ళు లేవు. ఏం చేద్దామంటావు ఇప్పుడు? ఇంకా
మనం కూడా మా ఇంటికి పోయి
సర్లే కానీ పోయి రెండు ఫోటోలు దిగేసి పోదాంపా. ఇక మీకు తెలిసిందే, మనం వచ్చిన బండి మన షైన్. ఇంకా ఇదే మనకి రఫ్ అండ్ టఫ్ తోలినా ఏం చేసినా ఇదే మనకి ఎక్కడికైనా పిలుచుకొని వచ్చేది. ఒక నూరు రూపాయలు పెట్రోల్ వేయించుకొని లేపుకొని వస్తాం. ఇంకా ఈ దీని ఏంటికి అంతా బాగా గతుకులు గతుకులు ఉంది, ఊడొచ్చింది ఇది. మననే కొంచెం వచ్చింది, ఇప్పుడు పూర్తి కూడా వచ్చింది. సర్లే ఇందో అదనమాట వాటర్ ఫాల్. అక్కడైతే మనకి వాటర్ ఫాల్ విపరీతంగా ఉంటుండే. ఇప్పుడు ఇంకా ఎండాకాలం దగ్గరకు వచ్చింది కదా, ఇంకా నీళ్ళే అసలు ఏం లేవు, ఎండిపోయింది మొత్తము. దగ్గర పోయి చూద్దాం పట్టు. ఇంకా ఏం అప్పుడే బండి స్టార్ట్ చేసేవి. ఆగు ఆగు బో, నేను వస్తా. రైట్ కొట్టు. ఇది వస్తుందా నీకు?
కాదు, అది గట్టి పోను కాదు.
ఫేమస్ అనమాట ఈ కోన. నీళ్ళు వచ్చినాయంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు చూసేకి. అంత అద్భుతంగా, అంత ఆహ్లాదకరంగా, అంత బాగుంటుంది. మళ్ళీ ఈడున్నాయి నీళ్ళు కింద, ఈడున్నాయి నీళ్ళు మళ్ళీ. ఏ ఆడొస్తున్నాయి పో నీళ్ళు, ఆడొస్తున్నాయి చూడు నీళ్ళు. అడిగిపోదాం పా చెప్తా. చేపలు గీపలు ఏం లేవు. ఉన్నాయి పో, ఉన్నాయి చేపలు, పిట్టి చేపలు. దా ఈడొస్తున్నాయి చూడు నీళ్ళు, కొన్ని వస్తున్నాయి అంతే. తేటగా ఉన్నాయి కదా, బాగానే ఉన్నాయి పో. ఈ నీళ్ళు చూడండి, ఏడాడ బొక్కల నుంచి వస్తున్నాయి అసలు కొండకి. ఆడ నుంచి వస్తున్నాయి కొన్ని. ఊట ఊట అనేది కొండ కరెక్ట్ కింద భాగంలో ఉంది. ఊటనే కదా హరీష్?
నాకేం తెలుసురా, నాకేం తెలుసు, నన్ను అడుగుతున్నావు, నాకేం తెలుసురా.
నీకు తెల్లా? ఒకసారి అయితే నేను ఒకసారి అయితే తిరుపతికి పోయింటిమి నేను, మనోడు అదే మనోడు హరీష్, రాజశేఖరన్ అని చెప్పేసి ఇంకో అన్న, అందరం కలిసి తిరుపతికి పోయినాము. అన్న అయితే అన్ఎక్స్పెక్టెడ్గా పరిచయం అయినాడు. అక్కడ నుంచి తలకోనకి పోయినాం అన్నమాట. తలకోనలో జస్ట్ మిస్ కింద పడతా అంటే ఫుల్ పైకి ఎక్కినామా కొండ మీదకి. సేమ్ ఇట్లా వాటర్ ఫాల్ మన యాడికోన ఎట్లుంటుందో యాజ్ it is అట్లే ఉంటుంది. ఇంకా బాగుంటుంది అనమాట. ఆడ కొంచెం ఫారెస్ట్ ఏరియా ఇంకా చాలా బాగుంటుంది. ఆడికి పోయినామా, పూర్తి పైన పై పైకి పోయినాక సడన్గా నేను జస్ట్ మిస్ జారిపోతుంటే ఆ నుంచి కింద పడితే అదో ఇక్కడ కోనేరు ఉందే, ఆ కోనేరులో పడుతుంటే ఆడ ఆ పైనుంచి ఇక్కడ కోనేరులో పడుతుంటే జస్ట్ మిస్. ఇట్లాంటి చోట్ల చాలా జాగ్రత్త ఉండాలి స్వామి. ఇదో ఇదంతా పాచి పాచి ఉందే, ఇది చాలా డేంజర్. జారదులే అనుకొని కాలు పెడితే అయిపోయా, జారిపోయింటాం. కోనేరులో బాగా నీళ్ళు తేటగా ఉన్నాయి.
ఈ బొక్కలో చూడు, ఆడ చేపలు నిన్నట్టున్నాయి చూడు, అన్నీ ఆడున్నాయి. ఎట్లా పట్టుకోపోదామా చేపల్ని? ఏంపా హీరో, ఇంకా పదమా?
పోదాం.
మళ్ళీ లేట్ అయింది, నాకే నాకు క్లాస్ పదాం. ఏమన్నా భోజనం అన్నా పెట్టిస్తే కనీసం.
పార్టీ లేదా పుష్ప?
పార్టీ లేదు పుష్ప, డబ్బులు లేవు ఈడ, అందుకే నువ్వే ఇంకా. సో ఇంక మొత్తానికి అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరాల. ఎక్కువ ఎక్కువ మళ్ళీ తీసుకులే ఫోటోలు, ఎక్కువ ఎక్కువ.
పోదాం. అనేది
ఏందంటే ఇవి ఇట్లా పెట్టు ముందరికి. ఏందంటే ఇవి ఇట్లా పోదామా? ఇట్లా పోతే ఏమొస్తుంది?
నాకేం తెలుసు తెలుసు నాకేం
ఎట్లా బా తెలుసుకోకుండా ఏముంది, లోయలు ఉన్నాయి అన్నీ. ఏం లోయలు పో, ఇట్లా పెట్టు బండి ముందర నుంచి పెడితే బాగుంటుంది. ఇట్లా పదమా గుంతలేకి వద్దులే స్వామి, ఇట్లా పెడితే నేను ఎట్లా తోలేది? చూడు మర్రి చెట్టు ఎంత పెద్దగా ఉందో, ఒకటే చెట్టే చూడు కదా, ఒకటే చెట్టే కదా,
ఒకటే ఒకటి కాదు ఎన్నో
ఒకటే చెట్టే స్వామి, పెద్దది మర్రి చెట్టు. వాయమ్మ దా ఒకటే చెట్టే. దీని లోపల తేరిగ్గేది రథం ఉందేమో తేరిగ్గేకి. బా పావరం పో. ఇటు చూడండి ఎంత విశాలంగా ఉందో, అన్ని మర్రి చెట్లే, అన్ని మర్రి చెట్లే. దీని కింద ఉంటే కొద్దిసేపు బా చల్లగా ఉంది అట్లే. ఇట్లా పనుకుంటే అట్లా ఇంకా కోమలేకపోతామేమో, అంత చల్లగా ఉంది. రాత్రి వచ్చి పనుకోలేడా
తెచ్చుకో పరుపులన్నీ.
ఇంకా అంతే స్వామి. అమ్మా ఇంటికి ఇంకా మొత్తానికి అయితే ఇంటికైతే బయలుదేరుతాము.
పోదాం పైన.
ఆడ అన్నాము, మళ్ళీ ఈడ అన్నాము, మళ్ళీ ఇప్పుడు ఆడికి పోతామో తెలియదు. ఇంటికైతే పోలేం మొత్తానికి అయితే. ఆకిలి వాంతి పడేస్తుంది. రా ఎక్కు. నాకు ఇట్లా పోతా అంటే సేమ్ యాజ్ it is తిరుపతిలో తలకోనకి పోయేటప్పుడు తిరుపతి దగ్గర తలకోనకి అట్లుంది రూట్ ఇది. సేమ్ యాజ్ it is ఇట్లే చుట్టూ కొండలు, ఇంకా తలకోనకి పోయే దారి. ఏమన్నా ఉందా ఫీలు. ఇంకా దగ్గరలో తొండపాడు తిరునాళ్ళ దగ్గర ఉందన్నమాట. ఇరవై ఐదో తేదీ జైంట్ వీల్ వేసినారు పో బా. అప్పుడు అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా break dance, cake dance, giant wheel, గింట్ wheel అన్నీ. ఇంకా ఇదంతా ఇప్పుడు కనబడుతుంది కదా, ఈ రోడ్ అంతా ఫుల్ అయిపోతుంది ఆ రోజు. ఇట్లా కాదు పోవాల్సింది, అట్లా సేనలో నుంచి రావాలన్నమాట. అంత ఫుల్ అయిపోతుంది తిరునాళ్ళకి. ఈ నెల ఇరవై నాలుగో ఇరవై ఐదో ఎప్పుడు హరీష్?
నీకన్నా ఎట్లా అబ్బా ఇటైతే కరెక్ట్ అక్కడ తాటి చెట్టు ఉంది చూడు, ఏడద్దు ఆడ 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 కనపడుతుందా తాటి చెట్టు? ఆ తాటి చెట్టు దగ్గర బావి ఉంది ఒకటి, ఆడ ఇలాడికి వస్తుంటే ఇప్పుడు. ఇప్పుడు కానీ పదాం అనుకుంటున్నాము, ఏమంటే ఫ్రెండ్స్ ఎవరు లేరా అందుకే పోలే. ఇందా తాటి చెట్టు చల్లగా ఉంటాయి నీళ్ళు అట్లే. అమ్మయ్యా ఇంకా మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసాము. ఆడ వచ్చేటప్పుడు దారిలో యాభై రూపాయలు భోజనం అయితే కట్టించుకొని వచ్చినాము. పార్సల్ అయితే అరవై రూపాయలు. టేస్ట్ మాత్రం ఈరోజు సూపర్తో ఉంది, ఎందుకంటే పిచ్చి ఆకలితో ఉన్నా కదా, ఎందుకు ఉండదు, ఉంటుంది. కానీ నిజంగా టేస్ట్ మాత్రం హైలైట్. ఇవన్నీ మజ్జిగ, రసము, సాంబారు, పప్పు, అవి వడలు, ఇది అన్నము, ఇదంతా ఇదంతా కలిసి యాభై రూపాయలు. ప్లేట్ యాభై రూపాయలు, ప్లేట్ యాభై రూపాయలు, ప్లేట్ యాభై రూపాయలు.
అవన్నీ
ఏమ్మా యాభై రూపాయలే కన్నా పార్సల్ అరవై రూపాయలనా?
అవన్నీ తెలుసు.
నేను టేస్ట్ ఉంది ఈరోజు ఎట్లుందన్నా రామన్నా,
రా ఊరికే ఉండరా నువ్వు.
ఎట్లుంది టేస్ట్?
ఫోన్ చేసి ఇంట్లో వాళ్ళు కొడతారు. మళ్ళీ మూడు సార్లు తినొచ్చు.
మూడు సార్లు తినచ్చా? బిగిలో ఇంకా వర్క్ విషయానికి వస్తే వెనకాల చూడండి, అది కృష్ణయ్యకి అక్కడ అంటే కృష్ణయ్యని అక్కడ పెట్టాలని చెప్పేసి మొత్తం సెటప్ అనమాట. ఇట్లా ఏమన్నా ఉందా ఇట్లా అది మొత్తం అక్రాలిక్ షీట్ అనమాట. దగ్గర అంటే చూపిస్తాను నేను, చూడు దగ్గర అంటే చూపిస్తానంట, నేనే దగ్గర పోయి చూపిస్తాను. చూడండి మొత్తం అక్రాలిక్ షీట్ ఇది. అసలు అంటే ఈ డెక్లము ఈ షీటు ఈ షీటు చాలా డిఫరెన్స్ అనమాట. ఇది మామూలుది, ఇది కొంచెము బాగా అసలు ఇంకా మిర్రర్ ఉన్నట్టే చూడు ఎట్లా నా రిఫ్లెక్షన్ కనబడుతుంది చూడండి దాంట్లో. అక్కడ ఇక్కడ లైట్లు వస్తాయి, ఇంకా గోల్డ్ కలర్ లైట్స్. ఇక్కడ కృష్ణయ్య ప్రతిమ, ఇంకా ఇక్కడ డ్రాలు అనమాట. ఇవి డ్రాలు కానీ బాగా పెద్దగా వచ్చినాయి ఇవి. ఇంకా ఇదంతా స్పేస్ బాగా హైలైట్ వచ్చింది మొత్తానికైతే. అసలు నాకైతే ఓవరాల్గా ఇదన్నిటి మొత్తానికి కిచెన్, బెడ్రూమ్లు, గిడ్రూమ్లు, ఈడ టీవీ సెటప్కి వీటన్నిటికంటే నాకు నచ్చింది ఇదే. అయినా రామన్నకు కానీ నచ్చింది ఇదే అంట. ఏనా రామన్న, ఇటు చూడు చూసి చెప్పు. ఆయన కానీ నచ్చడం ఇదే అంట, హైలైట్ ఉంది. నాకు కానీ అసలు రిఫ్లెక్షన్ ఆ షీట్ కలరే వేరబ్బా, అంటే వైట్, వైట్లో మళ్ళీ షేడ్ అనమాట. ఈరోజు అయితే ఇంకో ఆయన మన శ్రీకాంత్ భయ్య పని మీద బయటికి అయితే పోయినాడు. ఇంకా రామును ఒకటే వర్క్ అయితే కంప్లీట్ చేసేసినాడు అనమాట. అంటే టీవీ సెట్కి సంబంధించినటువంటి డ్రాలు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా రేపుటితో కిందంతా కంప్లీట్. ఇంకా నెక్స్ట్ డే అదే మన్నాడు వచ్చేసి పైన పైన బెడ్రూమ్లో కంప్లీట్ చేస్తే ఇంకా మొత్తం కార్పెంటర్ అదే వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అనమాట. సో గైస్ చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా అదే మన బ్లాగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయి. అండ్ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. నేను మీ అజయ్ సైనింగ్ ఆఫ్. చెప్పు నా సైనింగ్ ఇటు చూసి చెప్పు, లైక్ అయినా చెప్పు, ఒక లైక్ అనే. <laughs> Okay okay.